ప్యాపిల్లో గణేష్ విగ్రహాన్ని కింది కులస్తులు పెట్టుకుంటే అగ్ర కులస్తులు గణేష్ ఊరేగింపు దాడి చేసి ఆపారు. మేము ఆ ప్యాపిల్లో వెళ్ళి అక్కడే సభ పెట్టాం. మేము ఛాలెంజ్ చేస్తాం. నేను చెప్తున్నాను, మేము నిలబడతాం అలాంటి విషయాల మీద. మేము అంగీకరించాం. ఈ మతాన్ని అసమానత్వం పుట్టగా చేసేటువంటి ప్రయత్నాన్ని మేము అంగీకరించాం, ధిక్కరిస్తాం. ఇది చీపురు పెట్టి తొడవడానికి, అవసరమైతే ఖడ్గంతో తొడవడానికి కూడా ఈ మాట అరవిందోది. చీపురు కాబట్టి భగవంతుడు ఖడ్గం వాడతాడేమో, దాన్ని కూడా వెనకడే వాళ్ళం కాదు. ఎందుకంటే ఇది మురికిది. ఈ మురికి పైన పోరాటం అనేది మన శ్వాస, ప్రాణ శ్వాస కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఈ మతం చాలా దుర్మార్గమైంది, అర్జెంట్గా వదిలేయాలి దీన్ని, బౌద్ధంలో వెళ్ళిపోయాలి అని ఆయన చెప్పినట్టుగా మా మిత్రులు అయినటువంటి సోకాల్డ్ అంబేద్కర్ అని అంటాను నేను. అంబేద్కర్లు అన్నాను, ఎందుకంటే అంబేద్కర్ వాదం అంటే కుల నిర్మూలన వాదం. మీరు కులవాదులు, కుల నిర్మూలన వాదం మీకు తెలియదు అసలు. అని చెప్పి మిమ్మల్ని సోకాల్డ్ అనే అంటున్నాను నేను. కానీ నేను చెప్తున్నాను, అంబేద్కర్ రాసిన క్యాస్ట్ రిలేషన్ పుస్తకం మీరు చదువుకోండి, మీరు చదువుకోండి. నేను లేకపోతే నేను చెప్తాను, ఓ సదస్సు పెట్టండి. అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పినాడు. ఏమనంటే ఇది అసమా ఆయన కోపం హిందూ మతం మీద కాదు, ఆయన కోపం అసమానతల వ్యవస్థ మీద, ఆయన కోపం నువ్వు మధ్యలో తెచ్చినటువంటి మురికి మీద, దుర్మార్గం మీద. నేను దీని మీద పోరాడుతున్నాను, నేను తీసేయాలి, తీసేయాలి కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను బయటికి, వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలా గొప్ప విలువలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపనిషత్తుల్లో ఉన్నాయని చెప్తున్నారు కదా, ఆ మాట అన్నాడు. ఉపనిషత్తుల్లో ఉన్నాయంటున్నారు కదా, మీరు చేయండి ఆ పని, మీరు ఆ పోరాటం చేయండి అని అంబేద్కరు ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు ఆదేశించాడనే విషయాన్ని అక్షరబద్ధమై ఉన్నది. నేను చూపిస్తాను ఆ విషయాన్ని. మేము స్వీకరిస్తున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఇచ్చినటువంటి ఖడ్గాన్ని, మేము పోరాడతాం. లోపల నుంచి పోరాటం జరగాలి, బయట నుంచి పోరాటం జరగాలని ఆయన ఆశయం. బౌద్ధం బయట కాదని ఆయన అనుకున్నట్టు నాకు అనిపించింది. నేను కూడా బయట కాదనుకుంటాను. నేను బౌద్ధుల సన్యాసులతో చాలామంది మాట్లాడాను. ఇవాళ ఇక్కడ ఎక్కడ బౌద్ధుల మహావీరుల యొక్క చాలా మంది యొక్క పేర్లు వేయడానికి నేను భయపడ్డా. నాకు తెలిసి అదంతా కూడా ప్రాచీన స్రవంతిలో భాగమే. నేను వాటి అన్నిటి పట్ల గౌరవమే. నా దగ్గర వర్ధమాన మహావీరుడి స్టాట్యూ ఉంది నా లైబ్రరీలో. నేను చాలా, మేము సర్వప్రాణి సమాహిద్దరం జరుపుతాం, మహావీరుడి జయంతి చేస్తాం మేము, మాకేమీ ఆ తేడా లేదు. కానీ మేము వేరే మతం అంటే గౌరవించాలి దాన్ని, మేము కాదంటలేదు. బౌద్ధులు అనుకుంటారు ఆ మాటని, వాళ్ళ వాళ్ళకి చాలా నిరసన ఉంది చాలా మందికి. నాకు అభ్యంతరం లేదు. నా దృష్టిలో బౌద్ధం ఒక ఉపనిషత్తు. ఎందుకంటే బుద్ధుడు చెప్పినటువంటి ఆర్య సత్యాల్లో ఏదైతే తృష్ణను జయించమని చెప్పారో అది ఈశావాస్యం. ఈశావాస్యం అక్కడ యజుర్వేదంలోది. తేన త్యక్తేన భుంజీదా, దాన్ని వదిలిపెట్టు, పరిత్యాగంతో జీవించమని. ఇంతకంటే ఏమైనా కావాలా? ఈ ప్రపంచాన్ని పట్ల పరిత్యాగ భావనతో జీవించరు నాయన అని చెప్పారు. జీవించకపోతే దుఃఖం వస్తుందని ఈయన చెప్పాడు. కర్మఫలాన్ని త్యాగం చేయమని గీతలు చెప్పారు. ఒకటే విషయాన్ని విభిన్నమైన భాషల్లో చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది తప్పితే ఒకదానికొకటి వ్యతిరేకమని నేను అనుకోలేకపోతాను. సరే, ఆ వివాదాన్ని బౌద్ధం హిందూ మతమా కాదని వివాదం, వాడు హిందూ మతం అంటూ అనుకుంటే అవును, కాదంటే కాదు. ముస్లింలకి క్రిస్టియన్లకి సంబంధించినటువంటి ప్రచారం చాలా ఎక్కడ దాకా వెళ్ళిందంటే చాలా ఉదార మనస్కులైనటువంటి హిందువులు భయపడుతున్నారు. ఏమని భయపడుతున్నారంటే హిందూ మతానికి ముప్పు వచ్చింది, కొంపలు మునిగిపోయింది. మీకు తెలుసో లేదో, ఇస్లాం భారతదేశంలోకి వచ్చి పదమూడు వందల సంవత్సరాలు అయింది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, నువ్వు పుట్టింది మొన్న, ఇప్పుడు వచ్చి మునిగిపోతుందని చెప్తున్నావు. కానీ మేమంతా కలిసి ఏం చేస్తాం నీకు తెలుసా? తెలియదే. మేము హిందూ ముస్లిం సమైక్య సభ జరిగితే ఒక ముస్లిం పెద్ద ఆయన లేచినట్టు నాకు చెప్పాడు. ఏమనంటే, ఏమంటే రమణమూర్తి గారు, మీరు హిందువుల తరఫున వాగ్దానం ఇవ్వండి, ఒక మసీదు కూలిపోని కూలిపోదని, మేము ముస్లిం తరఫున వాగ్దానం ఇస్తాం, ఒక్క గుడి కూలిపోదని, మన మధ్య శాంతి వస్తుందని. మీరు రాంగండి, నేనేం దాని ప్రతినిధి కాదు, కానీ మీకు విషయం చెప్తాను, ఏ హిందువు మసీదుని కూలగొట్టలేదు, మీకు తెలియదేమో, తెలుసుకోండి ఫస్ట్ ఆ విషయం చెప్పాను నేను. ఎవరు మసీదుని కూలగొట్టాడు వాడు హిందువు కాదు, హిందూ మతం మాది. మీరు ఆ గీత గీసుకోవాలి, ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూలగొట్టిన తర్వాత జరిగిన ఎన్నికల్లో మెజారిటీ హిందువులు ఉన్నటువంటి ఆ రాష్ట్రం చిత్తుగా ఓడించారు వాళ్ళు. ఆ విషయం అది ప్రజల యొక్క తిరస్కరణ మీ పనికి, మేము దాన్ని అంగీకరించాం. ఎవరు మసీదులు కూలగొట్టలేదు, మసీదులు హిందువులు కూలగొడితే ఒక్క వీధిలో మసీదు ఉండదు, మీకు తెలియదేమో. ఎప్పుడు కూలగొట్టలేదు మేము. శివాజీ హయాంలో కూలగొట్టామా? ఒక శివాజీ హయాంలో మసీదు కూలగొట్టాడా? కృష్ణదేవరాయలు కూలగొట్టాడు, మీకు తెలియదు. మసీదులు కట్టాం మేము, కూలగొట్టడం కాదు. అసలు భారతదేశంలో మొట్టమొదటి మసీదులు కట్టిందే హిందువులు. మొట్టమొదటి కట్టే కేరళలో మసీదులు నిర్మించింది మేము ఇప్పటికే ఉన్నాయి. వాళ్ళ మేము అల్లుళ్ళని మోప మా పిల్ల అంటే ఆ మా పిల్ల కాస్త మోపలైంది. వాళ్ళలో కొంతమంది దుర్మార్గంగా వ్యవహరించిన మాట వాస్తవం, అంత కాదంటే చరిత్రలో ఇదంతా కూడా. కానీ ఆ ఆ దుర్మార్గులు భారతదేశంలో శాశ్వతంగా తమ రాజ్యాన్ని నెలకొల్పుకోలేకపోయారని చరిత్ర నిరూపిస్తా ఉంది మనకి. ఎవరైతే సమభావన, ఎవరైతే సహజీవనము, ఎవరైతే గౌరవాన్ని కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే చేశారు. అక్బర్ అనేటువంటి ప్రభు దీన్ని అర్థం చేసుకున్నాడు. ఏమనంటే అక్బర్ the great అన్నారు. ఆయన్ని వాళ్ళ ముస్లిమ్స్ ఓన్ చేసుకోరు, ఎందుకంటే హిందువులు పెళ్లి చేసుకున్నాడు, లేకపోతే హిందువులు గౌరవించాడు. ముస్లిమ్స్ ఎలాగ ఓన్, హిందువులు ఎలాగ ఓన్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఆయన ఆయన మొఘల వాడు దుర్మార్గుడు కాదే కాదు. మీరు వెళ్ళి చూడండి ఫతేపూర్ సీక్రెట్, నేను వెళ్ళి చూశాను. ఇప్పుడు కూడా కృష్ణుడు బాగుంటుంది ఆయన అంతఃపురంలో ఈ రోజుకు. ఆయన చర్చలు చేశాడు, చాలా గొప్ప ప్రభువు ఆయన. ఆయన సామ్రాజ్యంలో ఉన్నటువంటి మంత్రులు, ఆయన ఆయన ఇష్టలు అంతా కూడా హిందువులే. అది హిందువుల ముస్లింల యొక్క అద్భుతమైనటువంటి సంయుక్త సామ్రాజ్యం అది. అంతేగాని ఒక మతం ఇంకో మతం చేసినటువంటి పరిపాలన కాదు. ఇవాళ మేము కలిసి బతికాం, మేము కలిసి నిర్మించాం. హిందూ ముస్లింల యొక్క సంపర్కం నేను మొదటే చెప్పాను. ఋగ్వేద ఋషి ఏదైతే చెప్పాడో రానివ్వండి ఆలోచనలని, ఆలోచనలు ఆక్రమణలు అంగీకరించాం, దుర్మార్గాన్ని అంగీకరించాం, దౌష్ట్యాన్ని అంగీకరించాం, కానీ ఆలోచనలు అంగీకరిస్తాం.